మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. మడకశిర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ ని మార్చకపోతే 47 మంది యూనిట్ ఇన్ఛార్జీలు మూకుమ్మడిగా రాజీనామాకు సిద్ధంగా ఉన్నారు.
మడకశిర తెలుగుదేశం పార్టీ కార్యాలయం బాలాజీనగర్లో విలేకరుల సమావేశంలో మడకశిర నియోజకవర్గ అన్ని మండలాల యూనిట్ ఇన్ఛార్జీలు మాట్లాడుతూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు మడకశిర ఎస్సీ నియోజకవర్గం తెదేపా అభ్యర్థి సునీల్ కుమార్ ఎంపిక పట్ల పార్టీ అధిష్టానం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పునరాలోచించాల్సిందిగా మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం యూనిట్ ఇన్ఛార్జీలు విజ్ఞప్తి చేస్తున్నారు. లేనిచో పార్టీ పదవులకు రాజీనామా చేయడానికి వెనకాడమని తెలిపారు.
చెయ్యి పైకి ఎత్తండి ఇట్లా. అభ్యర్థి మార్చకపోతే, అభ్యర్థి మార్చకపోతే, అభ్యర్థి మార్చకపోతే, ఐక్యత, ఐక్యత, అభ్యర్థి మార్చకపోతే, అభ్యర్థి మార్చకపోతే జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బాబు. చంద్రబాబు నాయుడు గారు ముద్దు, తెలుగుదేశం పార్టీ ముద్దు, తెలుగుదేశం పార్టీ ముద్దు. వద్దురా వద్దురా వద్దురా, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, సేవ్ తెలుగుదేశం, సేవ్ తెలుగుదేశం. ఎమ్మెల్యే అభ్యర్థిని వెంటనే, అభ్యర్థిని వెంటనే, ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ వెంటనే, ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ వెంటనే, ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ వెంటనే, వెంటనే మార్చాలి, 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 మార్చాలి. చంద్రబాబు గారు ముద్దు, చంద్రబాబు గారు ముద్దు, చంద్రబాబు గారు ముద్దు. మడకశిర అభ్యర్థి ఎమ్మెల్యే సునీల్ గారిని వెంటనే, మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ గారిని వెంటనే మార్చాలి, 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 మార్చాలి. జై బాబు, జై బాబు, జై బాబు. సునీల్ గారిని వెంటనే, సునీల్ గారిని వెంటనే, సునీల్ గారిని వెంటనే.
చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి మరియు అచ్చెన్నాయుడు గారికి నమస్కారాలు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరైతే మడకశిరలో తెలుగుదేశం పార్టీని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ విభజించిందో అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీని విభజించినారు. ఎందుకంటే ఆ రోజు విభజించి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్వానం అయిపోయింది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీని విభజించి, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు సునీల్ కుమార్కి టికెట్ ఇవ్వడంతో మొత్తం క్యాడర్ అయితే చాలా బాధపడుతుంది. దీనికి కారణం ఏమంటే గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి పార్టీని అత్యున్నత స్థాయికి తీసుకొని పోయి కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి మొత్తం 90% క్యాడర్ తెలుగుదేశం పార్టీకి రాత్రింబవళ్ళు పనిచేస్తూ నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ను కాపాడుతూ, అదేవిధంగా మడకశిరలో తెలుగుదేశం పార్టీని కాపాడుతూ కాపాడుతూ పనిచేసింది. అదేవిధంగా పనిచేస్తూ ఈరోజు నువ్వు ఐవీఆర్ఎస్ సర్వే అంటున్నావు. ఐవీఆర్ఎస్ సర్వే ఏ విధంగా ఉండాలంటే, ఒక రాష్ట్రంలో ప్రజల్ని నువ్వు ఐవీఆర్ఎస్ సర్వే చేసేటప్పుడు ముఖ్యమంత్రి ఎవరు ఉండాలా, గవర్నమెంట్ యాది రావాలా అనే ఉద్దేశంతో సర్వే చేయాలా. అదేవిధంగా నువ్వు క్యాండిడేట్ని నిర్ణయించేటప్పుడు అక్కడ నువ్వు ఉన్న యూనిట్ ఇన్ఛార్జీలు అయితేనేమి మొత్తం క్యాడర్ని అడిగి వాళ్ళ సలహా మేరకు అభ్యర్థిని నిర్ణయించాలా. అదేమీ తీసుకోకుండా ఈరోజు ఐవీఆర్ఎస్ సర్వేతో సునీల్ని, అతడు సునీల్ అనే వ్యక్తి ఈరోజు పార్టీకి చెందినవాడే కాదు, అసలు పార్టీలో ఆయన క్యాడరే లేదు, అసలు ఇంతవరకు పార్టీలో పనిచేసిండే దాఖలాలే లేవు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు లేరు. అలా జరిగితే ఖచ్చితంగా మడకశిరలో తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది. కాబట్టి మీరు దీనిపై పునరాలోచన చేసి వెంటనే పార్టీ అభ్యర్థిని మారిస్తే తప్ప ఇక్కడ తెలుగుదేశం పార్టీ గట్టెక్కే పరిస్థితి లేదు. కాబట్టి మేము అలా చేయని పక్షంలో పార్టీకి పనిచేసే ప్రసక్తే లేదు. మూకమ్మడిగా రాజీనామాలు చేస్తాం. ఎన్ని యూనిట్లు ఉన్నాయి, 47 యూనిట్లు మూకమ్మడిగా రాజీనామా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, save Andhra Pradesh, save Madakasira Telugu Desam party, జై చంద్రబాబు, జై టీడీపీ.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే మన మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం మడకశిర తెలుగుదేశం కార్యకర్తల ఆవేదన ఒక్కటే. ఎందుకంటే 4.5 సంవత్సరాల నుంచి చాలా కష్టపడినారు కార్యకర్తలు అయితే. రెయ్యనక పగలనక మన గుండుమాల తిప్పేసోమన్న క్యాడర్లో రాత్రి 12 వరకు పనిచేస్తున్నారు. ఆ కష్టం అంటే అంతింత కాదు. ఫోన్ చేసిన తర్వాత ప్రతి ఇల్లు తిరిగినాం, ఒక్క కృతజ్ఞత అనేది లేదా మన చంద్రబాబు నాయుడు గారికి. కష్టపడే ప్రతి అప్డేట్ కూడా చూస్తూ ఉన్నారు కదా మీరు.
స్టేట్ లెవెల్లో మడకశిర జోన్ 10లో ఉంది. ఎవరు పనిచేశారనేది ఒక ఇది కూడా లేదా మీకు సార్? మీకు దయచేసి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే కష్టకాలంలో ప్రతి కార్యకర్త భుజానికి వేసుకున్న తిరుగుతున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరంటే ఒక గుండుమల తిప్పేస్వామన్న గారే. ఎందుకంటే ఈరోజు మన మడకశిర నియోజకవర్గం ఆధారం అంతా గుండుమల తిప్పేస్వామన్న వెంటనే ఉంది. మీరు కూడా దయచేసి సునీల్ కుమార్ ఏ కష్ట సుఖాలు కూడా బాగా కాడు. మడకశిర 100 ప్రోగ్రాం చేస్తున్నారు శత జయంతి ఉత్సవాలు. ఆ 100 ప్రోగ్రాంలో శత జయంతి మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు శత జయంతి ఉత్సవాలు చేస్తే అదే సునీల్ కుమార్ ఆ రోజు ఏడున్నారు. మీరు ఒక్కసారి అది బయోడేటా తెలిసి చూడాలని చూసి అభ్యర్థిని మార్చి మన తెలుగుదేశం కార్యకర్తల్ని కాపాడాలి. మళ్ళీ నా తెలుగుదేశం పార్టీ మడకశిరలో రెపరెపలు ఆడాలంటే అభ్యర్థిని ఖచ్చితంగా మార్చాలి. ఎందుకంటే ఆ రోజు మన మారుమూల ప్రాంతం మన రొళ్ళ, ఆ రొళ్ళలో ఉణిసేకుంట గ్రామంలో రత్నమ్మ అనే ఆయమ్మ ఒక అంగడి నిర్మాణం చేసుకుంటే ఆ అంగడిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆ జేసీబీతో అంగడి కొట్టాన్ని తొలగిస్తే అప్పుడు వీళ్ళంతా నాయకులు ఏడున్నారు. మీరు అప్పుడు పరిశీలన చేయలేదా? కష్ట సుఖాలకి ఎవరు బాగా పడలేకుండా వాళ్ళకి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిని కేటాయించినారు. ఎందుకంటే చాలా బాధేస్తుంది. ఏ కార్యక్రమం అండి, బాధుడే బాధుడే చేస్తున్నాం, ఇదేమి కార్యక్రమం చేస్తున్నాం, ఇదేం కర్మ కార్యక్రమం చేస్తున్నాం, ఓటర్ వెరిఫికేషన్ చేస్తున్నాం, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ చేస్తున్నాం, ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా చేస్తున్నాం. మళ్ళీ జోనల్ 5లో నేను జోనల్ 5లో జోనల్ మీటింగ్లో నేను ఆర్టీఎస్లో పనిచేస్తే సాక్షాత్ చంద్రబాబు నాయుడే నా పేరు పిలిచి చెప్పినారు, మనం పని చేయలేదు సార్, మీరు దయచేసి ఇప్పుడైనా కరుణించి అభ్యర్థిని మారిస్తే చాలా బాగుంటుంది, లేదంటే మన మడకశిరలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే కష్టపడిన నాయకులు చాలా మంది ఉన్నారు, మారుమూల ప్రాంతం మంది చాలా బడుగు బలహీనులు చాలా మంది ఉన్నారు. అలాంటి ఇప్పుడు క్యాడర్ ఉండే టైంలో మీరు అభ్యర్థిని ఒక్కరిని అడగకుండా మీరు అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అంటే చాలా దుర్మార్గం సార్ ఇది. దయచేసి ఇప్పటికైనా మీరు తలుచుకొని అభ్యర్థిని మారిస్తే మనం పనిచేస్తాం, లేకుంటే 47 మంది యూనిట్ అందరూ రాజీనామా చేస్తాం సార్. మూకుమ్మడికి ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేస్తాం. అభ్యర్థిని మార్చకపోతే మనం మాత్రం తెలుగుదేశం పార్టీకి పనిచేయడం లేదు సార్. అభ్యర్థిని మారిస్తే మాత్రం ఖచ్చితంగా పనిచేస్తాం, అధిక మెజారిటీతో గెలిపించుకొని మీ ముందు నిలబెడతాం సార్ కొత్త అభ్యర్థి వస్తే. క్షమించండి సార్.
మల్లిముడి గ్రామ పంచాయతీ యూనిట్ నంబర్ 19. గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మడకశిర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఏ సునీల్ని పార్టీ అధిష్టానం నిర్ణయించడం ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం అసంతృప్తిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సునీల్ కుమార్ గారిని మార్చకపోతే మా యూనిట్ పదవికి అలాగే పార్టీ అభ్యర్థత్వానికి మూకుముడిగా రాజీనామా చేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు నవీన్ కుమార్. మాది అమరావతి మండలం వి అగ్రహారం గ్రామ పంచాయతీ యూనిట్ నంబర్ 1 ఇన్ఛార్జ్గా పనిచేస్తున్న ప్రస్తుతానికైతే. ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏమంటే, అభ్యర్థిని నారా చంద్రబాబు గారు ఈరోజు మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా వాళ్ళు ఎలా ఎన్నుకున్నారో మాకు ఇంతవరకు తెలియదు, కానీ అభ్యర్థిని ఎన్నుకోవడం జరిగింది. మేమైతే చాలా బాధపడుతున్నాం. ఆ రోజు ప్రతి కాలంలో కూడా ప్రతిసారి మాకు ఫోన్ చేసి ఆ పని చేయండి, ఈ పని చేయండి, మా దగ్గర ఆ పని చేసుకున్నారు. ఆ రోజు మాట్లాడుతూ ఖచ్చితంగా ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా మాకు ఖచ్చితంగా యూనిట్ ఇన్ఛార్జ్కి మరి బూత్ ఇన్ఛార్జ్ ప్రతి ఒక్కరికి మేము ఎప్పుడు బాధ్యతగా ఉంటాం, వాళ్ళ మాట ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం, పనిచేసే వాళ్ళకి ఎప్పుడు మేము అండగా ఉంటామని చెప్పారు ఆ రోజు. కానీ ఈరోజు చూస్తే మమ్మల్ని ఒక్క మాట అడగకుండా ఇప్పటి వరకు మాకు కనీసం ఒక కాల్ చేసి కూడా మీరు ఎటువంటి అభ్యర్థి అయితే మీ మడకశిరలో బాగుంటుందని కూడా ఒక్కసారి కూడా అడగలేదు. అందుకు మేము చాలా బాధపడుతున్నాం. అందుకు ఈరోజు మేము ఇంత కష్టపడినా కూడా నేను యూనిట్ నెంబర్ 1లో సుమారుగా ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా 99%, 99.99% కూడా ఈరోజు మేము వర్క్ చేయడం జరిగింది. కానీ ఈరోజు అది ఏమీ లేకుండా మమ్మల్ని కనీసం ఒక్క మాట అడగకుండా ఈరోజు ఒక అభ్యర్థిని, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ఎన్నుకోవడం ఒక చాలా బాధాకరంగా అనిపిస్తుంది మాకెందుకు. మాలాంటి వాళ్ళు కష్టపడి ఇన్ని రోజు 4 సంవత్సరాలు కష్టపడి మేము ఎడ్యుకేషన్ చేసుకుని ఎడ్యుకేషన్ చేసినా కూడా పార్టీ కోసమే కష్టపడినాం. ఈరోజు అలాంటి వాళ్ళు మమ్మల్ని కూడా కేసు కూడా పెట్టించుకున్నాం. ఈరోజు కేసులు పెట్టించుకుని కనీసం గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా మేము అర్హులుగా ఉన్నాం ఈరోజు. అలాంటి వాడిని ఇంత కష్టపడినా కూడా ఆ రోజు మమ్మల్ని ఒక్క మాట్లాడకుండా సునీల్ అంటే ఎమ్మెల్యే ఈరన్న, మాజీ ఎమ్మెల్యే ఈరన్న తను సునీల్ని ఎన్నుకోవడం, మమ్మల్ని సంప్రదించి ఎన్నుకోవడం చాలా బాధేస్తుంది. ఖచ్చితంగా ఈరోజు మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, మా యూనిట్ తరపు నుంచి, మా మొత్తం మడకశిర యూనిట్ తరపు నుంచి అభ్యర్థిని మీరు మారిస్తే మాత్రమే మేము కష్టపడి పనిచేస్తాం, లేదంటే మేము పదవులకు కానీ పార్టీకి కానీ సభ్యత అన్ని దానికి రాజీనామా చేసి మేమైతే ఇంట్లో కూర్చుంటాం. ఎటువంటి పరిస్థితుల్లోనూ మేమైతే పని చేయం పార్టీ కోసం. ఇన్ని రోజులు మేము 80 నుంచి మా తాత మా నాన్నలంతా కష్టపడి పనిచేస్తున్నాం. కానీ ఈరోజు ఎప్పటికి కూడా పని చేయించుకొని మమ్మల్ని ఏమి అడగకుండా మీకు ఎటువంటి ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పేసి ఇలాంటి సందర్భాల్లో మమ్మల్ని కేవలం వాడుకొని వదిలేసి, కాబట్టి దయచేసి ఇప్పుడైనా కూడా మీరు పునరాలోచించుకొని మాలాంటి యూనిట్ ఇన్ఛార్జ్ల వాళ్ళు కూడా వాళ్ళ ఆశయాలను ఇంకోసారి తెలుసుకుని మీరు ఖచ్చితంగా అభ్యర్థిని మారుస్తారనేసి, మీరు మారిస్తే తప్ప మేమైతే పని చేయమనేసి యూనిట్ అన్ని పదవులకు మేము రాజీనామా చేస్తామనేసి ఈ మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
మాది మడకశిర మండలం ఆమదాలగొంది పంచాయతీ ఏరూపం గ్రామం. నా పేరు వి రామచంద్రుడు. నేను ఆమదాలగొంది పంచాయతీ యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను.
మా యొక్క యూనిట్ నంబర్ వచ్చేసి 33వ యూనిట్ నంబరు. అన్నా, గౌరవనీయులైనటువంటి చంద్రబాబు గారికి విన్నపం ఈ సభామూలకంగా తెలియజేయడం ఏమంటే, గుండుమాల తిప్పేస్వామి అన్నగారి నాయకత్వంలో ఇదేమి కర్మ, బాధుడే బాధుడు, ఓటర్ వెరిఫికేషన్, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, జయహో బీసీ ఇలాంటి కార్యక్రమాలు అనేక రకాలైనటువంటి ప్రోగ్రాంలు చేసి 176వ స్థానంలో ఉన్నటువంటి మడకశిరను టాప్ 10లో 5వ స్థానానికి తెచ్చిన ఘనత మన యొక్క మడకశిర గుండుమాల తిప్పేస్వామి గారి అన్నగారి ఆధ్వర్యంలో 6 మంది కన్వీనర్లు, 9 మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు, 47 మంది యూనిట్ ఇన్ఛార్జీలు, 137 మంది బూత్ ఇన్ఛార్జీలు కలిసి కట్టుగా పనిచేయడం వల్ల ఈ యొక్క ఘనత మనకు దక్కింది. ఈ ప్రోగ్రాంలో ఏం చేయకున్నటువంటి వ్యక్తికి ఈరోజు పార్టీ టికెట్ ఇవ్వడం చాలా దారుణం. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు మరొకసారి పునరాలోచించి వ్యక్తిని మార్చి వేరే వ్యక్తికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మనం దున్ని దోకి పంట పెట్టి ఎవరికో చేతికి పంట ఇస్తే మనమంతా నష్టపోతాం. కాబట్టి ఈ యొక్క అన్యాయం, మా యొక్క బాధ ఇవన్నీ మాకు మిగలకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా పార్టీ క్యాండిడేట్ మార్చి వేరే వ్యక్తికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మార్చకపోతే మా 47 మంది యూనిట్ ఇన్ఛార్జీలు ముక్కమ్మడిగా రాజీనామా చేసి మేము తెలుగుదేశం పార్టీకి పని చేయం, ఇంట్లోనే పని చేసుకుంటూ ఉంటాం. కాబట్టి దయచేసి మీరు మీ యొక్క ఆలోచనను మార్చుకొని మా యొక్క కష్టాలను గుర్తించి మీరు మారుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కరిస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
సభకు నమస్కారం. నా పేరు ఈశ్వరప్ప. నేను 45వ booth unit incharge, Madakasira town. Gundumala Thippeswamanna గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎంని చేయాలనే ఉద్దేశంతో ఆర్నిశలో మేము కార్యకర్తలు ఎంతో కష్టపడి పనిచేయడం జరిగినది. కాకపోతే తెలుగుదేశం పార్టీ అంటే అది కార్యకర్తల పార్టీ, కార్యకర్తలకు భరోసానిచ్చే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ ఒక్కటే. కానీ ఈరోజు కార్యకర్తల ఎటువంటి అభిప్రాయాలు లేకుండా డాక్టర్ సునీల్ కుమార్ గారిని అభ్యర్థిగా ప్రకటించడం మా దురదృష్టకరం. ఎందుకంటే మేము అహర్నిశలు ఎంతో కష్టపడి పనిచేసినాం. కాబట్టి సునీల్ కుమార్ గారి విషయంలో పార్టీ అధిష్టానం ఇంకొకసారి ఆలోచన చేసి వ్యక్తిని మారిస్తే తప్ప మేము పార్టీకి పని చేయము.
నా పేరు ఎం రఘు, అగళి మండలం. నేను యూనిట్ నెంబర్ 32లో యూనిట్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. గత 4.5 సంవత్సరాలుగా పార్టీ ఏ కార్యక్రమాలైనా కుటుంబాల తిప్పేస్వామి అన్న గారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా అన్ని పూర్తి చేసినాము. ఈరోజు మడకశిర అభ్యర్థిని ఎటువంటి సంప్రదింపులు లేకుండా, క్యాడర్ అభిప్రాయం కానీ లీడర్ల అభిప్రాయం కానీ తీసుకోకుండా అభ్యర్థిని ప్రకటించడం ఇది తగినటువంటి ఇది కాదు. అభ్యర్థి విషయంలో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పునరాలోచించుకొని అభ్యర్థిత్వాన్ని మార్చాలని కార్యకర్తల తరపున కోరుతున్నాను. అభ్యర్థిత్వాన్ని మార్చని పక్షంలో మేము మా ప్రాథమిక సభ్యత్వానికి, మా యూనిట్ ఇన్ఛార్జ్కి రాజీనామా చేస్తామని తెలియజేస్తున్నాము. దయచేసి మడకశిర టీడీపీని అభ్యర్థిని మార్చి కాపాడాలని కార్యకర్తల తరపున, నాయకుల తరపున కోరుతున్నాను.
మోర్బాల్ గ్రామ పంచాయతీ విలేజ్ నాది యూనిట్ నంబర్ వచ్చి 13. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సునీల్ కుమార్ను ప్రకటించడం వల్ల యావత్తు తెలుగుదేశం పార్టీ మడకశిర కుటుంబము మరి కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జ్లు అందరూ వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే గత 4.5 సంవత్సరాలు అంటే దాదాపు 5 సంవత్సరాల నుంచి సునీల్ కుమార్ అనే వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎక్కడున్నాడు సునీల్ కుమార్ అనేది తెలీదు. లోకల్ జనరల్ బాడీ ఎలక్షన్లో కావచ్చు, మున్సిపాలిటీ ఎలక్షన్లో కావచ్చు, మనము వైసీపీ వాళ్ళతో కొట్టించుకొని ఓడిపోయి కష్టకాలంలో కూడా ఒక్కరోజు కూడా వాళ్ళు మీ పరిస్థితి ఎట్లుంది, మీరు ఎలక్షన్లో ఓడిపోయినారు కదా, ఎలక్షన్లో అభ్యర్థిగా నిలబడినారు కదా, మీ పరిస్థితి ఏమి అనేది కూడా ఒక్కరోజు అడగలేదు. ఈరన్న కావచ్చు, సునీల్ కుమార్ కావచ్చు, వాళ్ళ వర్గీయులు కావచ్చు. దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, అచ్చెన్నాయుడు సార్ కావచ్చు, వీళ్ళు గమనించండి, యావత్తు మడకశిర తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఏం జరుగుతూ ఉంది, ఎటువంటి పనులు టాప్ ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నిర్దేశించినటువంటి కార్యక్రమాలన్నీ మొదటి 1 నుంచి 10 లోపలే చేసినాం. కొన్ని కార్యక్రమాలు అయితే టాప్ 3లో చేసినాం. సోషల్ మీడియాలో అయితే మన టీడీపీ యాప్లో మేము టాప్ 3లో ఉన్నాం. స్టేట్లోనే టాప్ 3 వరకు తీసుకుపోయినాం. అది చాలా కష్టం. కుప్పంతో సహా వెనక్కేసి మేము ముందుంటుంది. అలాంటి కార్యకర్తలు మన గుండుమాల తిప్పేస్వామి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు. అత్యధికంగా యువకులే ఉన్నారు. వీళ్ళకి నాయకత్వము గుండుమాల తిప్పేస్వామన్న వహించి మద్దతు తెలుపుతా ఉన్నారు. కాబట్టి ఈరన్న గారి సునీల్ కుమార్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఏనాడు అతను కష్ట సుఖాలు చేయలేదు. లాస్ట్ మొన్న కరువు బృందం వచ్చినప్పుడు కూడా వర్షాలు వస్తా ఉన్నాయి, అతను ఎక్కడ పోయినాడో తెలీదు. అనవసరంగా నాకు గ్రాఫ్ పడిపోతుంది, నాకు గ్రాఫ్ పడిపోతుంది, నేను ఫీల్డ్లో లేకుండా పోతాను అని రాత్రి 8 గంటలు వచ్చి వర్షాల్లో పనుకున్నాడు. అంటే 3 గంటల నుంచి వచ్చి ఫోటోకి పోజ్ ఇచ్చినావే, 5 గంటల తర్వాత పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు ఎక్కడ పోయినావు? మీ వాళ్ళు తెచ్చి కారులో వదిలి పెడితే నువ్వు వాటికి వచ్చినావు, వర్షంలో పనుకున్నావు. కానీ అదే పోలీసులని మీరు అరెస్ట్ చేయాలి కదా, అరెస్ట్ చేసి జిల్లా కార్యాలయానికి తరలించాలి కదా. నాయకులందరినీ తరలించినారు, నిన్ను తరలించలేదు. అంటే పోలీసు వాళ్ళకు కూడా తెలుసు నీ దగ్గర ఏం లేదు, నువ్వు ఎటువంటి కార్యకర్తలకి ఇంతవరకు ఏం పని చేయలేదు, ఏమి వర్క్ చేయలేదు, కష్ట సుఖాలు అడగలేదు, కాబట్టి క్యాడర్ అంతా నిన్ను వ్యతిరేకించింది అని పోలీసు వాళ్ళు కూడా నిన్ను వదిలిపెట్టిపోయినారు, మిగిలిన నాయకుల్ని పిలుచుకోపోయినారు. కాబట్టి దయచేసి తెలుగుదేశం పార్టీ ఇప్పుడైనా పునరాలోచన చేసి మొత్తం మడకశిరలో ఉన్నటువంటి మేము యూనిట్ ఇన్ఛార్జ్ 47 మంది ఉన్నాము, మేము పనిచేయాలంటే అభ్యర్థిని మార్చండి, దయచేసి ఆలోచన చేయండి. అభ్యర్థిని మారుస్తే మేమందరూ మా శక్తి మేర ఇప్పుడైతే 24 గంటలు, 12 గంటలు, 15 గంటల వరకు పనిచేసినాం. ఇప్పటి నుంచి అభ్యర్థిని మారుస్తే రాత్రనక పగలనక కష్టపడి భుజాల మీద వేసుకొని అత్యధిక మెజారిటీతో గిఫ్ట్గా ఇస్తాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా ఆలోచన చేసి అభ్యర్థిని మార్చాలని కోరుకుంటున్నాం. ఒకవేళ మార్చకపోతే మా పదవికి, మా యూనిట్ ఇన్ఛార్జ్కి, సభ్యత్వానికి రాజీనామా చేస్తాం. మనం మాత్రం తెలుగుదేశం పార్టీకి పనిచేయం, అభ్యర్థిని మారుస్తే పనిచేస్తామని కోరుకుంటూ విన్నవిస్తున్నాం.